ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము పద్నాలుగవ భాగము వినిపిస్తున్నాను. గోకర్ణ క్షేత్రం నుండి శంకరులు తన శిష్యులతో మూకాంబికా క్షేత్రానికి చేరారు. మూకాంబికా ఆలయానికి వెళుతున్నారాయన. ఆ సమీపంలో మృత శిశువును ఒడిలో నుంచుకొని తల్లిదండ్రులు శోకిస్తున్నారు. చూచారు జగద్గురువులు. జాలిపడ్డ శంకరుల వారు జగదంబను స్తుతించి ఆ బిడ్డను బతికించారు. శిశువు లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు ప్రేక్షకులు పరమానందభరితులయ్యారు. శంకరులు జగదంబకు కృతజ్ఞతలు తెలిపారు. పాదాభివందనాలు చేశారందరూ స్వామికి. అవి అమ్మకు అర్పించి అమ్మను అర్చించి స్తుతించారు గురుదేవులు. బలి అగ్రహారానికి ప్రయాణమయ్యారు. బలి అగ్రహారం సద్విప్రులతో నిండి ఉంటుంది. అక్కడ మృత్యువు ప్రవేశించదు. అందరూ ధర్మాత్ములవడమే అందుకు కారణం. అక్కడి బ్రాహ్మణోత్తములు నిత్యాగ్నిహోత్రులు, వేద వేదాంగ కోవిదులు, భక్తి శ్రద్ధలతో కర్మలను ఆచరించువారు. వారిని చూచి ఆచార్యస్వామి చాలా సంతోషించి తత్వోపదేశం చేసి వారిని శిష్యులుగా స్వీకరించి వారి పూజలందుకొని శృంగగిరికి ప్రయాణమయ్యారు. ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన పవిత్ర స్థలమే శృంగగిరి. తుంగానదీ తీరం వేదగానంతో మారుమ్రోగుతూ ఉంటుంది. అది యజ్ఞభూమి, మహర్షులకు నివాసం, పండితులకు ఆలవాలం. పరమ పవిత్ర స్థలమైన ఆ పుణ్యభూమిలో పీఠం స్థాపించాలని ఆచార్యుల వారికి ఆకాంక్ష జనించింది. అద్వైత మత స్థిరత్వానికి ఆ మఠం మర్రి వృక్షం కావాలని స్వాముల వారి ఆశయం. మఠం నిర్మాణానికి స్థిర లగ్నంలో శంకుస్థాపన జరిగింది. మనోహరంగా మఠ నిర్మాణం మహాశిల్పులు గావించారు. శారదాదేవి ప్రతిష్ఠించబడింది. పీఠాధిపతిగా సురేశ్వరాచార్యుల వారు నియమించబడ్డారు. ఈ సమయంలో ఒక బ్రహ్మచారి శంకరులను దర్శించారు.
ఆయనకు చదువు లేదు. స్వామి పాదాలను ఆశ్రయించి తన గోడు విన్నవించారు. ఆయన వినయ విధేయతలు ఆచార్యులను ముగ్ధులను చేసినవి. శిష్యునిగా స్వీకరించారు ఆయనను. తన ఆనందమే ఆ బ్రహ్మచారికి ఆనందగిరి అనే నామకరణము చేయించినది స్వామివారి చేత. ఆనందగిరి గురుసేవలో అతీతుడు. అట్టివాడు న భూతో న భవిష్యతి. ఆనందగిరికి గురుసేవయే తపస్సు, అదే ఆహార నిద్రలు. గురువునకు సర్వత్యాగం చేయడమే అతనికి పరమావధి. ఆనందగిరిని విద్యా మేరుగిరిగా, మందరగిరిగా చేయ సంకల్పించారు ఆచార్యులవారు. ఒకరోజు ఆనందగిరి గురుదేవుల కాషాయ వస్త్రాలు గైకొని తుంగానదికి వెళ్ళి క్షాళన గావిస్తున్నాడు. సహపాఠి అతనితో ఇలా అన్నాడు: అదే పనిగా చేస్తున్న నీ చాదస్తం మా శాస్త్రపాఠానికి అంతరాయం కలిగిస్తున్నది. రా రమ్మని తొందర చేశాడు ఆనందగిరిని. ఆనందగిరి చెవికి ఆ మాటలు వినిపించలేదు. తన పనిలో నిమగ్నమయ్యాడు. ఆ సహపాఠి గురుసన్నిధి చేరి విషయం వివరించినాడు. మిగిలిన శిష్యులు పాఠానికి తొందర చేస్తున్నారు గురుదేవులను. శంకరులవారు తన దివ్య కరుణాకిరణం ఆనందగిరిలో ప్రవేశపెట్టారు. తక్షణమే గురువస్త్రాలు శుభ్రపరిచి మడతలు పెట్టి తెస్తున్నాడు ఆనందగిరి. భగవన్ను దధౌ అంటూ తోటక వృత్త శ్లోకాలు ఆయన నోట వెలువడుతున్నాయి. గురుసన్నిధి చేరాడు. శ్లోకాలు అందరూ విన్నారు. వీడు నిరక్షర కుక్షి, ఇలాంటి వీడికి శారద అనుగ్రహం, గురుకృప సంపూర్ణముగా ఉన్నవి అని ఎవరికి వారే వారి ఆత్మలో ఆశ్చర్యం పొందుతూ మిన్నకున్నారు. చూడండి, ఆనందగిరి తోటకాచార్యుడుగా మారాడు అంతేవాసులారా అన్నారు ఆచార్యులవారు. అందరి గర్వం అడుగంటిపోయింది. పద్మపాదుడు గురు భక్తి స్వరూపం, హస్తామలకుడు గురు కరుణా విలాసం, సురేశ్వరులు కేవలం జ్ఞాన వికాసం, తోటకాచార్యులు గురు సేవారూపం. విష్ణువునకు ధర్మార్థ కామమోక్షాలు నాలుగు భుజాలుగా ప్రస్తుతింపబడినవి. వేదాలు నాలుగు, చతుర్ముఖ బ్రహ్మకు నాలుగు ముఖాలు. నిష్కామకర్తయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం, భక్తియోగం శంకరులకు నాలుగు భుజాలై ఉన్నవి. సనక, సనందన, సనత్కుమార, సనాతన అనే నలుగురు బ్రహ్మకుమారులు. పద్మపాద, హస్తామలక, సురేశ్వర, తోటక అనే ఆచార్యులు శంకరులకు శిష్యులు. చాలా కాలం సంసారంలో మగ్గి కర్మకాండలో మండనమిశ్రులు మునిగి తేలినా సురేశ్వరులుగా ప్రథమ పీఠాధిపతి అగుట శంకర కృపా విలాసం అని చెప్పక తప్పదు.
సురేశ్వరులు తర్వాత పీఠాధిపతులందరూ ఆజన్మ బ్రహ్మచారులు, అస్ఖలిత సన్యాసులవడం శంకరలీలా విలాసం. ఇదంతా అల్పజ్ఞులకు అవగతం కాదు. శృంగేరిలోనున్న సురేశ్వరులు తమ పేరు చిరస్థాయిగా ఉండాలని భావించారు. గురువును దర్శించారు. తన అభీష్టం విన్నవించారు. సురేశ్వర, ఉత్తమ వేదాంత గ్రంథం రచించు అన్నారు. గురువాజ్ఞ శిరసా వహించాడు ఆయన. గ్రంథం రాసి తెచ్చారు. గురువుగారు ఆమూలాగ్రం పరిశీలించారు. అందరికీ అర్థమయ్యే వేదాంతులు మెచ్చే గ్రంథం అన్నారు. పద్మపాదులకు ఇచ్చారు ఆ పవిత్ర గ్రంథాన్ని. వారు దానిని నిశితంగా పరిశీలించారు. రంధ్రాలు దొరకలేదు. తలలు వంచారు. సురేశ్వరులను అపర శంకరులుగా భావించారు. వైష్కర్మ్య సిద్ధి అనే నామధేయం ఆ గ్రంథానికి సుస్థిరం చేశారు శంకరులు. ఒకటి, ఫలితం కోరకుండా కర్మలు చేస్తూ సిద్ధిని అనగా మోక్షాన్ని పొందడం. రెండు, కర్మలు చేయకుండా సిద్ధిని పొందడం అని దీని అర్థం. గ్రంథాన్ని శంకర పాదపద్మాలకు అంకితం చేసి గురువును ఆనందింపచేశారు సురేశ్వరులు. బృహదారణ్యకోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు అనువానికి శంకరులు భాష్యం రాశారు. వాటికి వార్తికాలు వ్రాయమని సురేశ్వరులకు ఆజ్ఞాపించారు. ఆ పని తొందరగా పూర్తి చేసి ఇవి తత్వగ్రంథములే అని గురువు చేత మన్నించబడ్డారు సురేశ్వరులు. పద్మపాదులు సూత్రభాష్యానికి టీకా వ్రాశారు. పంచపాదిక అని వాటికి నామకరణం చేశారు గురుదేవులు. పంచపాదిక శాశ్వత కీర్తిని పొందుతుందని అనుగ్రహించారు. హస్తామలక తోటకాచారులిద్దరునూ గురువాజ్ఞతో అద్వైత ప్రచారానుకూల గ్రంథద్వయం రచించి గురుపాదుకలకు సమర్పించారు. ఒకనాడు శంకరులు సురేశ్వరులను సన్నిధికి పిలిచి ఆదరించి ఇలా అన్నారు. నాయనా, నీవు వచ్చే జన్మలో భారతదేశంలోనే జన్మిస్తావు. అప్పటి నీ పేరు వాచస్పతి. భామతీ వ్యాఖ్యానం అనే పేరుతో బ్రహ్మసూత్ర భాష్యానికి వార్తిక గ్రంథం రాస్తావు. అది జగత్ ప్రఖ్యాతి పొందగలదు. వేదాంతులు ఆ గ్రంథాన్ని విధిగా ఆచరిస్తారు అని సురేశ్వరులను ఆశీర్వదించారు. శంకరుల వారి తల్లి ఆర్యాంబకు వృద్ధాప్యం దాపురించింది. ఆ సర్పం ఎప్పుడో గుటుక్కున మింగుతుంది. అది ఆమెకు తెలుసు. నాయనా, వస్తావా వస్తున్నావా అని కలువరిస్తున్నది. అంతకు మించి మరేమీ లేదు. వినిపించింది విశ్వజ్ఞానికి. వేరే ఆలోచన లేదు. అంతా అమ్మే. క్షణంలో శృంగేరి నుండి కాలడికి యోగ మార్గంలో చేరారు.
తల్లికి మగత నిద్రలో తెలిసింది మా బాబు వస్తాడనుకుంది. మంచం వద్ద నిలబడి మాత అహంబో అభివాదయే అంటూ సాష్టాంగం చేశారు. లేని ఓపిక తెచ్చుకొని లేవదీసింది బిడ్డను ఆర్యాంబ. తండ్రి, చెప్పిన మాట వినని ఈ శరీరంతో పనేమి నాకు? దహనమయ్యేది దేహం, శిథిలమయ్యింది శరీరం. నా శరీరం నివాసగృహం కాదు శౌరికి. ఇక దీనిని సంస్కరించు, సాగనంపు అంటూ రెండు కన్నీటి చుక్కలు విడిచింది. అంత్యానికి హరినామస్మరణం, ఆ స్వామిని చూపించవా అంటూ ఆక్రోశించింది. అనాద్యంతమాద్యం శివేశాన తత్పురుష ఘోరవామ అంటూ స్తుతించారు. మహేశ్వరుడు సపరివారంగా ఆర్యాంబకు దర్శనమిచ్చాడు. నాయనా, వీళ్ళు అదోలా ఉన్నారు, నేననుకున్న వాళ్లు కాదన్నది తల్లి బిడ్డతో. శ్రియాశ్లిష్టో విష్ణు గది శంకీచక్రీ వనమాలి హరిద్యేయ అంటూ స్తుతించాడు శంకరుడు. పాలసంద్రంలో శేషపాన్పుపై పవళించిన పద్మనాభుడు సాక్షాత్కరించాడు ఎదుట. సంతృప్తాహం అందామె. ఇదిగో ఏం చేసుకుంటావో నాయనా, తీసుకో నా శరీరం అంది. ఒక కాంతిపుంజం ఆకాశంలో నిలబడింది. నీ శరీరం నుండి తీసి నా ఈ శరీరాన్ని నాకు నీవిచ్చావు తల్లి, అర్హరీతిని అర్చిస్తానన్నారు అప్రయత్నంగా శంకరులు. ఆకాశంలో అద్భుతం దివ్య విమానం ఆర్యాంబ తేజో శరీరాన్ని అలంకరించి అల వైకుంఠపురానికి అట్టే చేర్చింది. తల్లి రుణం తీర్చుకోవాలి, కర్మకాండ చేయాలి. జ్ఞాతులు వచ్చారు. శంకర, నీవు సన్యాసివి, నీకు కర్మార్హత లేదన్నారు. దహనం ఆపమన్నారు. నేను నా తల్లికి వాగ్దానం చేశాను, అది నెరవేరుస్తానన్నారాయన. మా సహకారం నీకుండదని వారు ఎవరి దారిన వారు వెళ్లారు. తన దొడ్డిలో చితి పేర్చి తల్లి కుడిభుజం మధించి అగ్నిని సృష్టించి అమ్మకు అగ్ని సంస్కారం కావించారు. శంకరులు తన తల్లికి ఉత్తర సంస్కారాలు చేసి కాలడి నుండి శృంగేరి చేరుకున్నారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.